భారతదేశంలోని ఏ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు ప్రపంచంలోనే అతిపెద్ద రామాలయం నిర్మించబడుతుంది? భారతదేశంలో ఏ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రపంచంలోనే అతిపెద్ద రామాలయం నిర్మింపబడుతుంది? Your options: Uttar Pradesh, Rajasthan, Delhi, Bihar. Time. One, two, three, four, five, six, seven, eight, nine, ten. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయొచ్చు. భారతదేశంలోని ఏ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రపంచంలోనే అతిపెద్ద రామాలయం నిర్మించబడుతుంది? ఆన్సర్ is fourth option, బీహార్లోని చంపారన్ జిల్లా. Next question, N T R Bharosa pension scheme దీన్ని ప్రారంభించింది ఎవరు? ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ను ప్రారంభించింది ఎవరు? మీకు ఆన్సర్స్ తెలిస్తే కామెంట్ చేయండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ దీన్ని ఎవరు ప్రారంభించారు? Thank you.